స్వర్ణాంధ్ర సాధికార యాత్రలో భాగంగా మంత్రాలయం నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ పర్యటించారు. ఈ సందర్భంగా సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కోసిగి మండలంలో ఉమ్మడి అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డికి మద్దతుగా ఎన్నికల బస్సు యాత్ర ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ తెలుగు జాతికి ఖ్యాతి తెచ్చిన మహనీయుడు నందమూరి తారక రామారావు అని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన తెలుగుదేశం పార్టీ అని, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చంద్రబాబు ద్వారా సాధ్యమవుతుందని పేర్కొన్నారు. ఓటుతో వైకాపాకు బుద్ధి చెప్పాలన్నారు.
Check hello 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 check hello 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 check hello check hello hello.
ముందుగా మన జిల్లా పార్టీ అధ్యక్షులు తిక్కారెడ్డి గారిని రమ్మని కోరుకుంటున్నాను. ఏంటి నారా ఏంటంటే ఏంటి రాఘవేంద్ర రెడ్డి గారిని, అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి అయిన నాగరాజు గారిని. ఇసుకేస్తే రాళ్ళంత ఒకటే మన పసుపు జెండానే రేపు మన రాష్ట్రానికి అండ దండ. పసుపు దండు కదిలింది, ఇక అక్కడ జగన్ గుండెల్లో దడ పుట్టింది. అయిపోయింది రాజు.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు, చిల్లర వేషాలు చూస్తున్నారు మీరు. ఎలా వచ్చాడు అధికారంలోకి? ఇటువంటి చిల్లర వేషాలు వేసి. అప్పుడు కోడి కత్తి అని బాబాయిని చంపి కొంత అధికారంలోకి వచ్చాడు. ఇవాళ మీరంతా చూస్తూ ఉన్నారు, రాష్ట్రం అధోగతి పాలైంది. మనం ఎంతో వెనుకబడి ఉన్నాం. ఇప్పుడు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం మనం. ఇవాళ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇవాళ మన రాష్ట్రం. ఒకప్పుడు ప్రపంచ పటంలో మనం అగ్రగామంగా ఉంటే ఈనాడు ప్రపంచ పటంలో కాదు కదా, మన పక్క రాష్ట్రాలు, మన పక్క రాష్ట్రాలు కూడా మనం చూసి మహానుభావుడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో పథకాలు, ఒకటి కాదు, ఒక చరిత్ర గురించి యువతరానికి బాగా తెలియాలి.